ఈ రోజు కథ అహంభవి మేకలు. అహంభవి మేకలు ఎవరి దారిన వారు వెళుతూ ఒక కాలువకి ఇరువైపులా చేరాయి. కాలువలో నీరు చాలా వేగంగా ప్రవహిస్తున్నాయి. అందులో చాలా రాళ్ళు రప్పలు ఉన్నాయి. అందులోంచి ఈదుకుంటూ అవతల ఒడ్డుకి చేరడం చాలా కష్టం. కాలువ పైన ఎవరో మనుషులు ఒక చెక్కను అడ్డంగా వేశారు. అదే ఆ కాలువ పైన వంతెన అన్నమాట. వంతెన సన్నంగా ఇరుకుగా ఉంది. ఒక సమయంలో ఒక మేక దాటడానికి స్థానం ఉంది. రెండు ఉడతలు కూడా ఒకటినొకటి దాటలేక జారిపోతాయేమో అనేంత భయమే సన్నగా ఉంది. రెండు మేకలు ఒకటేసారి వంతెన మీదకి అడుగుపెట్టాయి. ఒకరికొకరు చూసుకున్నారు. కానీ అహంభావంతో దేనికి వెనకడుగు వేయడం ఇష్టం లేదు. గుర్రున ఒకరినొకరు చూసుకుంటూ ముందుకు సాగుతూ కాసేపటికి వంతెన మధ్యలోకి చేరుకున్నాయి. మధ్యలో కలుసుకున్నాయి. ముందు నేను ఎక్కాను, నీ వెనక్కి వెళ్ళు అంటే, ముందు నేనే ఎక్కాను, నువ్వే వెనక్కి వెళ్ళు అంటూ రెండు ఘర్షణ మొదలెట్టాయి. కొట్టుకోవడం మొదలుపెట్టాయి. ఇంకేముంది, రెండు కాలువలో పడి కొట్టుకుపోయాయి. ఒక్కొక్కసారి మొండిగా ముందుకు వెళ్లడం కన్నా తెలివిగా వెనకడుగు వేయడమే మనకి మంచిది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మీ youtube ఛానల్.